Hi guys, welcome back to our channel. So ఈరోజు నేను మీ ముందుకు ఎందుకు వచ్చానంటే బ్రహ్మముడి సీరియల్ గురించి చెప్పేస్తాను అనమాట. అంతకంటే ముందు మీరు చేయాల్సిన పని, please to like, share and subscribe to our channel అనమాట. సో ఈరోజు బ్రహ్మముడి ఏం జరిగిందంటే, అందరూ కూర్చొని ఇలా ఫెస్టివల్ చేసుకొని అంతా అయిపోయిన తర్వాత అందరూ లంచ్ చేస్తూ ఉంటే సడన్గా రేవతి వాళ్ళ కొడుకుని చూసి ఆమెకి ఏడుపు వచ్చేస్తుంది అనమాట. ఎందుకంటే రేవతి వాళ్ళ కొడుకు వాళ్ళ అమ్మమ్మ దగ్గర కూర్చొని ఉంటాడు. వాళ్ళ అమ్మమ్మ ఎవరంటే అపర్ణ. కూర్చొని వాళ్ళ అమ్మమ్మ తినిపిస్తూ ఉంటే ఆమెకి ఏడుపు వచ్చేసి ఏడుస్తూ ఉంటుంది అనమాట. తర్వాత బయటికి వెళ్తే రాజ్ కావ్య కూడా బయటికి వెళ్తారనమాట. ముగ్గురు అలా మాట్లాడుకొని నువ్వే ఇలా అయిపోతే ఎలా అని చెప్పి అలా మాట్లాడుకున్న తర్వాత ఇంకా ఇంట్లోకి వచ్చి తింటూ ఉంటారు. అయితే ఇంతలో రుద్రాణి ఏం చేస్తుందంటే అందరికీ అన్నీ వడ్డిస్తూ తర్వాత కావాలని వాటర్ తీసుకొని వెళ్ళి ఆమె మీద అయితే వేస్తుంది అనమాట. అయితే రుద్రాణి వాటర్ తీసుకెళ్ళి ఆమె మీద పోస్తే ఆమె ఏం చేస్తుందంటే, ఆమె ముసుగేసుకొని ఉంటుంది రాజు వాళ్ళ అక్క. సో ఆమె ఎలా చేస్తుంది రేవతి, ఆ రేవతి మీద పోస్తే ఆమె ముసుగు తీ ముసుగు తీ అని అంటది రుద్రాణి. కానీ అపర్ణ తిడుతుంది, ఎవరి ఆచారాలు వాళ్ళవి, నువ్వెందుకు అలా చేస్తున్నావు అని తిట్టగానే ఆమె రేవతి లోపలికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి వస్తుందన్నమాట. తర్వాత రుద్రాణి అనుకుంటుంది, వీళ్ళు ఇప్పుడు తప్పించుకున్నారేమో కానీ నైట్ తప్పించుకోలేరు అని చెప్పి చెప్తుంది అనమాట. అయితే తర్వాత నైట్ అందరు ఫ్యామిలీ గ్యాదర్ అయ్యి ప్రోగ్రామ్ లాగా క్రియేట్ చేసుకొని అందరూ ఎంటర్టైన్ చేస్తూ ఉంటారనమాట. సో తర్వాతి భాగం ఏంటిదంటే రేవతి ముసుగు తీసేస్తుంది అనమాట. ముసుగు తీసేస్తుంది. అయితే రుద్రాణి ఉసిగొల్పుతూ ఉంటుంది, ఈమె ఇట్లా ముసుగు వేసుకొని వచ్చింది నీకు చెప్పకుండా, ఏంది ఇది, నువ్వు అయినా కూడా ఆమెను ఏమంటలేవు ఎందుకు అని అలా గొడవ జరుగుతుందన్నమాట. అయితే అపర్ణ అంటది, నాకు తెలుసు ఆమె ముసుగులో వచ్చింది రేవతి అని నాకు తెలుసు అని చెప్పి ఆమె కూడా ఏడుస్తూ ఉంటుంది. సో రేపు ఏమవుతుందో తెలుసుకోవాలంటే మీరందరూ లైక్ చేసుకొని, షేర్ చేసుకొని, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కితే నేను కొత్త వీడియోస్ పెడితే మీకు డైలీ అప్డేట్ వచ్చేస్తుంది అనమాట. So bye guys.